eatala rajender గారికి అధికారంలో కుర్చీలో కూర్చోబెట్టడానికి రాష్ట్రాన్ని బలిద్దామా? ఇవాళ ఆలోచన చేయండి.
తెలంగాణ సమాజం ఇప్పటికైనా మేలుకోవాలి. నిన్న కేసీఆర్, ఈ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలను యావత్ తెలంగాణ బడుగు బలహీన వర్గాలు గమనించాలి. మాకు తప్ప ఇంకెవ్వరికీ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే హక్కు లేదని, అర్హత లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే ఆ అహంకారానికి మనం సమాధానం చెప్పాలా వద్దా ఆలోచించండి. eatala rajender telangana రాష్ట్రం కోసం కొట్లాడిండు. ఆస్తులను కరగబెట్టుకుని జైళ్లలో మగ్గుతున్న ఎంతో మంది ఉద్యమకారులను బెయిళ్ల మీద బయటకు తెచ్చిండు. కోర్టుల్లో కోట్ల రూపాయలు జమానతులు కట్టిండు. కుల మతాలకు అతీతంగా ప్రజలందరితో పొత్తుల సద్దిలెక్క మసలిండు. ఆర్థిక మంత్రిగా పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిండు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి చావోరేవో అనుకుని ప్రజలను కాపాడ్డానికి కరోనా మహమ్మారిని అరికట్టిండు. ఆర్టీసీ పారిశుద్ధ్య కార్మికుల పక్షాన నిలబడి వాళ్ల సమస్యలను పరిష్కరించాలని కేసీఆర్నే ఎదిరించిండు. పదవుల కోసమో, కాంట్రాక్టుల కోసమో, కమిషన్ల కోసమో కేసీఆర్ ముందు బానిసత్వం చేయలేదు. కొట్లాడిండు, కలబడిండు. అట్లాంటి eatala rajenderకు పాలించే అర్హత లేదని ఈ అహంకారి రేవంత్ రెడ్డి కూసిన పిచ్చి కూతలకు తెలంగాణ బడుగు బలహీన వర్గాల ప్రజలు సమాధానం చెప్పాల్సిందే. ఈ కుల ఆధిపత్య అహంకారుల కోటలను కూల్చాల్సిందే. రేవంత్ రెడ్డి అవమానించింది ఒక్క eatala rajenderనే కాదు, యావత్ తెలంగాణ బడుగు బలహీన వర్గాలను అవమానించిండు. దీనికి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాల్సిందే.